Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్ అలాగే కలకడ టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు నాలుగవ తేదీ మే నెల. ముందుగా మనము అనంతపురం టమోటా మార్కెట్ ధరలు తెలుసుకుందాము. ఇక్కడ అనంతపురం టమోటా మార్కెట్లో వేలంపాట అయితే జరగటం లేదు. లోకల్లో ఉండే వ్యాపారస్తులు వచ్చి టమోటా బాక్సులు అయితే కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఇంకా ధర విషయానికి వస్తే ప్రారంభ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమై ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నూట తొంభై రూపాయల వరకు అయితే అనంతపురం మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to one ninety rupees top price in Anantapuram tomato market. ఇంకా కలకడ మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు కలకడ టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు ఈ గోలీకాయలన్నీ యాభై రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే కలకడ మార్కెట్లో అయితే రెండు వందల రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to two hundred rupees top price in Kalakada tomato marketed. Okay friends, ఇవి ఈరోజు అనంతపురం మార్కెట్ అలాగే కలకడ టమోటా మార్కెట్లో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.